చేసే దానికోసం ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఒకటి చెప్తామని మన మాట ఇచ్చారు, రాజ్యాంగం ఉంది. మళ్ళీ రెండోది ఏంటంటే ఓబీసీలు కూడా ఇచ్చారు కదా, అందులో గరీబులు కూడా వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకు పూట లేని వాళ్ళు కూడా గుర్తించాలని చెప్పేసి ఈరోజు మల్కాపూర్, మన శివరామరెడ్డిపల్లి, తుజాల్పూర్, రేపు నైట్ చేపల్లి కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. దయచేసి ప్రభుత్వాలు స్పందించాలి. స్పందించి ఈ మాటకు కట్టుబడి ఉండి అందరికీ న్యాయం చేసే ప్రయత్నం చేయండి. ఏ ప్రభుత్వంలో మాకు కించపరచలేము, అన్ని ప్రభుత్వాలు మేము స్వాగతం పలుకుతాం. కానీ ఈ ప్రభుత్వాలు మనం చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని కోరుకుంటున్నాను. జై భీమ్!
జై జై భీమ్!
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని!
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని!
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జై భీమ్!
జై జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!